తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారం మీద రాజకీయ నాయకులు ఎలాగైనా మాట్లాడొచ్చు, వాళ్ళ రెండు నాలుకల ధోరణి ఎలాగైనా చూపించుకోవచ్చు. కానీ నేను ఒక మేధావిని, నేను న్యూట్రలిస్ట్ని, నేను అందరి తరపున మాట్లాడతాను, ఎవరి కోసము నేను పని చేయను అని చెప్పుకుంటున్న ప్రొఫెసర్ నాగేశ్వరు ఈ రోజున మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరంగాను చాలా హాస్యాస్పదంగాను ఉన్నాయి. ఇతని మేధావితనం ఇంతేనా, ఇతని మేధావి మెదడు పుచ్చిపోయిందేమో అన్నట్టుగా తయారయ్యింది. ఎందుకంటే ఈ కామెంట్స్ని డైరెక్ట్గా కావాలనే చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇక్కడ సాక్షిలో ప్రచురించబడిన ఒక ఐటమ్ని చూశారంటే, భక్తులకు Chandrababu క్షమాపణ చెప్పాలి, మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వరి డిమాండ్. రాజకీయాల కోసం లడ్డూ ప్రసాదంపై దుష్ప్రచారం చేశారు, రాష్ట్రంలో బీజేపీ ఎందుకు మాట్లాడదు? సరే, సూటైన ప్రశ్నే వేశారు అనుకుందాం, రాష్ట్రంలో బీజేపీ ఎందుకు మాట్లాడదు అని. గతంలో కూడా మాట్లాడలేదు. అది ఇప్పుడు ఈ లడ్డూ ప్రసాదం వ్యవహారం మీద ఇప్పుడు Chandrababu నాయుడు మీద మాట్లాడలేదు అని అడుగుతున్న ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి మరి గతం ఎంతో ఘనచరిత్ర గలవాడా అన్నట్టు మరి గతంలో ఉన్నది గుర్తు రాలేదు కాబోలు. ఆ రోజున హిందూ దేవాలయాలపై, హిందూ విగ్రహాలపై యథేచ్ఛగా దాడి జరుగుతున్న సమయంలో కూడా బీజేపీ మాట్లాడలేదు. ఆ మాటను కూడా ప్రశ్నించి ఉండాలి. గతంలో నేను ప్రశ్నించాను, మీరు కావాలంటే నా వెనక్కి వెళ్ళి వీడియోలు చూసుకోండి అని పోసుకోలు కబుర్లు చాలా చెబుతారు. కానీ ఆ వీడియోని మీరే తీసి చూపించండి మాకు, మీరు మాట్లాడలేదు. ఎందుకంటే రెగ్యులర్గా ఫాలో అవుతాం కాబట్టి ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడో ఏం మాట్లాడుతున్నారు అనేది. ఇక కల్తీ నెయ్యి విషయానికి వస్తే, సిబిఐ నివేదిక నేపథ్యంలో తిరుమల శ్రీవారి భక్తులకు సీఎం Chandrababu క్షమాపణ చెప్పాలని, చేసిన తప్పుకు ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ, రాజకీయ సామాజిక అంశాల విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ డిమాండ్ చేశారు. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలవలేదని భక్తులకు ఆయనే స్వయంగా చెప్పాలన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న Chandrababu తిరుమల లడ్డూ ప్రాశస్తంపై దుష్ప్రచారం చేశారని, ఆ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని ఏ ప్రాతిపదికన చెప్పారని గురువారం మీడియాలో మాట్లాడుతూ నాగేశ్వర్ ప్రశ్నించారు. ఇక్కడ ఏ ప్రాతిపదికన మాట్లాడారు Chandrababu నాయుడు ఆ రోజున? ఊరికనే కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయటం కోసం మాట్లాడిన మాటలా, లేకపోతే ఏదైనా ఆధారం ఉందా ఆ రోజుకి అనంటే, గుజరాత్ నుంచి వచ్చిన ఒక ఎన్డీడీబీ రిపోర్టు ఆధారంగా మాట్లాడారు. ఎన్డీడీబీ రిపోర్టులో ఏముంది? డైరెక్ట్గా బీఫ్ టాలో లార్డ్ అని మెన్షన్ చేయబడి ఉంది. ఆ రిపోర్టుని ప్రొఫెసర్ నాగేశ్వర్ చూడలేదా? చూసినా కానీ ఆ బీఫ్ టాలో కానీ లేకపోతే దాంట్లో ఉన్న లార్డ్ అనే అంశాలు కానీ ఈయన కళ్ళకు కనపడలేదా? ఏమన్నా జగన్ పొర కమ్మిందా కళ్ళకి?
ఆ రోజున ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా మాట్లాడారు. ఆ విషయాన్ని స్వయంగా Chandrababu నాయుడు చెప్పలేదు, ఎన్డీడీబీ రిపోర్ట్లో ఇలా ఉంది అనే అంశాన్ని. ఆయన దాన్ని కూడా ఆయన బహిరంగ సభలో కాదు మాట్లాడింది. సరే, బహిరంగ సభ కాకపోయినా వీడియోలు బయటకు వచ్చాయి కాబట్టి బహిరంగంగానే మాట్లాడినట్టు అనుకోవచ్చు. కానీ ఒక ఆధారం ఏముందని ప్రశ్నించిన ప్రొఫెసర్ నాగేశ్వర్కి ఆధారం కనపడలేదు అని అంటే జగన్ ఇచ్చిన డబ్బు పొరలేమన్నా కళ్ళ కమ్మాయా అని బయట ప్రశ్నించుకునే అవకాశం ఉంది. ఎందుకంటున్నాం ఈ మాట అంటే, చాలామంది ప్రొఫెసర్ మాట్లాడిన చాలా మాటల్లో ఇలాంటివే మాట్లాడుతూ ఉంటారు. ఆయన్ని అవహేళన చేయటం కానీ, లేకపోతే కొంతమంది టీడీపీ కార్యకర్తలు, వీళ్ళు వీడియోలు చేసే ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళు కూడా కొంతమంది ఆయన్ని ఎప్పుడు విమర్శిస్తూ ఉంటే నేను నాకెంతో ఒకంత బాధ కలుగుతూ ఉండేది. కానీ ఈయన స్వయంగా ఈరోజు చూస్తుంటే నాకే అసలు ఒక వీడియో చేయాలనిపించింది. ఇదంతా నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ఈ వ్యాఖ్యలు చేయగలిగారు, ఏ ఆధారంతో మాట్లాడారు అని. ఆధారం కనపడలేదా ప్రొఫెసర్ గారికి అనేది ఇక్కడ ఒక ప్రశ్న అయితే, మరొకటి జగన్మోహన్ రెడ్డికి ఈయన అమ్ముడు పోయాడు అని ఇప్పటికే విపరీతమైన దుష్ప్రచారం నడుస్తుంది, విపరీతంగా ప్రచారం నడుస్తుంది. యాక్చువల్గా దుష్ప్రచారం అనాలో ప్రచారం అనాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో తీసుకొచ్చి పెట్టి ఈ మాటలు ఇక్కడ ఉన్నాయి. కనీసం విచారణ ఆదేశించకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, దర్యాప్తు మొదలు కాకముందే లడ్డూ ప్రసాదం కోసం వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని ఆయన ఎలా చెప్పారని నిలదీశారు. దీనిపై విష ప్రచారం చేయాలన్న Chandrababu ఉద్దేశం బయటపడిందని చెప్పారు. విష ప్రచారం Chandrababu నాయుడు చేయాలనుకున్నాడా? దీనిపై చేయాలనుకున్నాడా? ఏ విషయం మీద చేయాలనుకున్నాడు? తిరుమల ప్రాశస్త్యాన్ని తగ్గించటం కోసం చేయాలనుకున్నారా? లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఓ పెద్ద బండెయ్యాలి, వాళ్ళని అవహేళన చేయాలి అనే దానికోసం చేయాలనుకున్నారా అంటే ఆ రోజుకి అంత అవసరం కూడా లేదు. 164 సీట్లతోటి అప్రచేతంగా గెలిచొచ్చారు. జగన్మోహన్ రెడ్డి 151కే వెర్రవీగుతుంటే 164 కూటమి సాధించింది. ఆ బేస్ మీద చూసుకున్నా కూడా Chandrababu నాయుడు ఇలాంటివి చేసి ఇప్పుడేదో జగన్ని అవహేళన అపాసుపాలు చేయాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. ఇంకా అందులో ఉద్దేశాలు ఏం బయటపడతాయి? రాజకీయాల కోసం తిరుమల ఆలయం పవిత్రతను దేవుణ్ణి వాడుకోవాలని బాబు చూశారని నాగేశ్వర్ ఆరోపించారు. రాజకీయాలు చేయటం కోసం Chandrababu నాయుడు అలా చేయాల్సిన పరిస్థితి ఏం వస్తుంది? సీఎంగా ఉన్న Chandrababu నాయుడు ఏమీ కాని జగన్మోహన్ రెడ్డిని కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా సాధించలేకపోయిన జగన్మోహన్ రెడ్డిని ఏమి చేయాలని రాజకీయ లబ్ధి ఉంటుంది ఇందులో? ఆలయ పవిత్రతను దెబ్బతీశారు.
ఆలయ పవిత్రతని అసలైన దెబ్బతీసింది జగన్మోహన్ రెడ్డి, ఆయన నియమించిన టీటీడీ బోర్డు చైర్మన్లు. ఈ రోజున సిట్టు నివేదిక, సిట్టు చేసిన తుది ఛార్జ్షీట్లో ఉన్న అంశాలు ఒకసారి పరిశీలించుకుంటే నెయ్యే లేదు అందులో, 0% మిల్క్ ఫ్యాట్ అని రాసి ఉంది అక్కడ. దీంతో పాటుగా పామాయిల్, పామోలిన్, దాంతోపాటుగా కెమికల్ ఈస్టర్స్ అని రాశారు. ఆ కెమికల్ ఈస్టర్స్ పోనీ సరే, మీరు లెఫ్ట్ భావాలు కలిగిన వ్యక్తులు, మరి దేవుడిపైన నమ్మకం ఉందో లేదో అవన్నీ తీసి అంశాలు పక్కన పెడితే, ఈ లడ్డూలు ప్రజలకు వితరణ చేయబడేగా ప్రజారోగ్య దృష్ట్యా చూసినా కూడా ఈ పామాయిల్ని కానీ ఈ రసాయనిక ఈస్టర్లని కానీ కలపటం ఏమంత శ్రేయస్కరమైన వ్యవహారం? మరి సిబిఐ సిట్టు ఆ వ్యవహారాన్ని ఖచ్చితంగా తేల్చింది. 68 లక్షల కేజీల్లో పామాయిల్, పామోలిన్, కెమికల్ ఈస్టర్స్ ఉన్నాయి అని. కనీసం ప్రజల పైన కూడా అభిమానం లేదు అనేది ప్రొఫెసర్ నాగేశ్వర్ యొక్క దుర్బుద్ధి, దుర్నీతి, జగన్ని కాపాడాలనే దురవస్థ మొత్తం బయటపడిపోతుంది ఇక్కడ. ఈ అంశాన్ని ప్రస్ఫుటంగా మరి సాక్షిలో కూడా వేసుకున్నారు. ఈ వేసుకున్న దాన్నన్నా ఖండించాలా, ఇది నేను మాట్లాడలేదు, ఇది నాకు సంబంధం లేదు అని చెబితే నేను ఈ వీడియోని విత్డ్రా చేసుకుంటా, లేకపోతే నా వ్యాఖ్యల్ని ప్రొఫెసర్ నాగేశ్వర్ మీద ఇదే రకంగా చేయటం మొదలు పెడతాను. ఎందుకు అనంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ మాట్లాడగలిగిన మాటలు కాదు ఇవన్నీ. ఇక రాజకీయాల కోసం తిరుమల ఆలయ పవిత్రతను దేవుణ్ణి వాడుకోవాలని బాబు చూస్తున్నారని నాగేశ్వర్ ఆరోపించారు. ఇలా కోట్లాది మంది భక్తుల మనోభావాలను సీఎం Chandrababu దెబ్బతీశారని, ఇదే విషయాన్ని సుప్రీంకోర్టులో కూడా ముఖ్యమంత్రిని ప్రశ్నించిందని ఆయన గుర్తు చేశారు. ఇక దేవుడి కోసం రాజకీయాలు చేసే బీజేపీ ఏపీలో మాత్రం ఎందుకని మాట్లాడదని, జంతు కొవ్వు కలవకపోయినా కలిసినట్టు ఎలా చెప్పారని ఆ పార్టీ బాబును నిలదీయాలని కోరారు. ఇక్కడ మిమ్మల్ని నిలదీయాల్సిన అవసరం ఇంకోటి ఏముంది అని అంటే, దేవుడి కోసం రాజకీయాలు చేస్తున్న బీజేపీ ఏపీలో మాత్రం ఎందుకు మాట్లాడదు అని అంటే, అదే దేవుడి కోసం రాజకీయాలు చేస్తున్న బీజేపీ గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో యథేచ్ఛగా హిందూ దేవాలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసం అన్నీ జరుగుతున్నా కూడా మాట్లాడలేదు. ఆ రోజున మీరు ప్రశ్నించారా? ప్రశ్నించి ఉండరు. ఇక దేవుడి కోసం రాజకీయాలు అని అంటే మరి ఆ విషయంలో మీ నిబద్ధత ఏమిటి చెప్పాలి. మీరు దేనికోసం చేస్తున్నారు రాజకీయాలు? డబ్బు నోట్ల కట్టల కోసం మీరు ఈ ప్రొఫెషన్ని ఎంచుకున్నారు అని నేను కూడా ఆరోపణ చెయ్యొచ్చు కదా.
జగన్ ఇచ్చే డబ్బు ఆశతో మీరు ఈ మాట మాట్లాడుతున్నారని. ఎందుకంటే దేవుడి కోసం రాజకీయాలు చేస్తున్న బీజేపీ అని మీరు ఆరోపణ చేశారు కదా, మరి మీ ఆరోపణకి నేను ప్రత్యారోపణ, మీరు కేవలం డబ్బు నోట్ల కట్టలు, జగన్ విసిరే నోట్ల కట్టల కోసమే ఇలాంటి విశ్లేషణలు చేస్తున్నారు అని ఆరోపణ చేస్తే ఎంత శోభస్కరంగా ఉంటుందో మీరు మాట్లాడుతున్న మాట కూడా అంతే శోభస్కరంగా ఉంది. సిగ్గుమాలిన మాటలు మాట్లాడటం మానేయాలి. ఇందులో సిబిఐ సిట్ ఇచ్చిన రిపోర్టుని పూర్తిగానన్నా చదవాలి. అందులో ఉన్న కెమికల్ ఎస్టర్స్ యొక్క దుష్ప్రభావం ఏంటైనా తెలుసుకుని మాట్లాడాల్సిన అవసరం లేదా? ప్రొఫెసర్ నాగేశ్వర్ బండారం మొత్తం ఇక్కడే బట్టబయలవుతుంది. ఆయన మీద వచ్చింది ఇంతకు ముందు పుకారు అని అనుకునేవాళ్ళం, జగన్ విసిరే డబ్బుల కోసం ఆయన మాట్లాడతాడు అని. ఈరోజు నిజం అని అనుకునే విధంగా తయారై కూర్చుంది.